వాయుగుండం బలహీనపడిన ఏపీలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఇవాళ ఉమ్మడి చిత్తూరు జిల్లాను వరుణుడు ముంచెత్తాడు. ఎక్కడెక్కడ వర్షాలు పడ్డాయో ఈ బ్రేకింగ్లో చూద్దాము. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మొత్తంగా భారీ వర్షాలు పడ్డాయి. తిరుపతి, తిరుమల, నగరి, పుత్తూరు వీటన్ని చోట్ల కూడా ఎడతెరిపి లేని వర్షం పడింది. ఒక పీలేరులోనే ఎయిట్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్ వర్షం పడింది. బస్టాండ్ అంతా జలమయమైపోయింది. పుంగనూరులో సీతమ్మ చెరువు, గార్గేయ నది ఇవి ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక కొండ మీద సిచ్యువేషన్ ఏంటో చూడొచ్చు. ఇక కొండ మీద ఎడతెరిపి లేకుండా వాన పడుతోంది. ఉమ్మడి చిత్తూరులో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. జిల్లా వ్యాప్తంగా ఉదయం నుంచే వర్షం పడుతూనే ఉంది. తిరుమల, తిరుపతిలో అయితే వాన తెరిపివ్వట్లేదు. కొండపై భక్తులకు వర్షం కారణంగా ఇబ్బందులు తప్పట్లేదు. తిరుపతిలో కూడా రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇక పీలేరు పరిసర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం పడడంతో చాలా కాలనీలలో నీళ్లు నిలిచిపోయాయి. పీలేరులో ఎనిమిది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పీలేరు బస్టాండ్ మొత్తం జలదిగ్బంధంలో చిక్కుకుంది. ప్రయాణికులు కూర్చునే ప్రాంతాలు, దుకాణాల్లోకి వర్షపు నీరు చేరిపోయింది. తెల్లవారుజాము నుంచే కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నగరి, పుత్తూరులో కూడా ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది. మరోవైపు పుంగనూరులోనూ కుంభవృష్టి కురిసింది. సోమల మండలంలో భారీ వర్షానికి ఆవులపల్లి, పెదోప్పరపల్లి గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. సీతమ్మ చెరువు వంక, గర్గే నది ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఈ ప్రభావంతో పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పలు చోట్ల పంట పొలాలు నీట మునిగాయి.